అందరికీ నమస్కారం. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు జరగబోయే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మన తెలుగువాడైన సుదర్శన్ రెడ్డిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే ఒక పక్క ఉంటే మన ఆంధ్ర దక్షిణాది వ్యతిరేక విధానాలను బీజేపీ ప్రభుత్వం, మోడీ మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఆ విధానాలు ఏ విధంగా చూస్తే మనం చూ చూసాము. మనకు రావాల్సిన ఆర్థిక వనరులు కానీ, అదేవిధంగా మనకి మనకు రావాల్సిన ఏది విభజనాంతరం జరిగిన రావాల్సిన మనకి న్యాయమైన వాటాలు కానీ, ఆ విభజన హామీలు కానీ ఏమి నెరవేర్చలేని ప పరిస్థితిలో ఉంది. అదేవిధంగా గతంలో కనుక చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి కానీ, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కానీ దాదాపుగా అడిగి అడిగే పరిస్థితి అయితే వాళ్ళు లేరు. అక్కడికి వెళ్ళి మామూలుగా అడిగి తీసుకు మేము అడుగుతున్నాం అడుగుతున్నా కానీ దాదాపుగా ఏమన్నా కనీసం బీహార్కి ఇచ్చిన దాంట్లో కనీసం సగం కూడా రాని పరిస్థితి ఇప్పుడు ఇప్పుడు మనకి మనకి ఉంది. ఇటువంటి పరిస్థితిలో వాళ్ళకి ఉండాల్సిన అవసరమే ఉంది, ఏం లేదు. ఒక పక్కన మనం చూసినట్టయితే మన తెలుగువారి ఆత్మ గౌరవమైన ఆత్మ గౌరవమైన విశాఖ ఉక్కుని దాదాపుగా ప్రైవేటేషన్ ప్రైవేటేషన్ మాత్రం చేస్తున్నారు పక్కనటి. కనీసం ఏమైనా ఏమైనా నిస్సహాయ పరిస్థితుల్లో చంద్రబాబు, జగను వాళ్ళిద్దరు ఉన్నారు. కనీసం కనీసం మాట్లాడే అదే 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 అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఆయన సంగతి సరే సరే రక్తం మరిగిపోతుంది, మీకు మరగట్లేదు నాకు మరుగుతుంది అన్నాడు. ఆయనకి మరిగి మరిగి ఆవిరైపోయింది దాదాపుగా. ఆయన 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 పరిస్థితి కూడా అంతే. కాబట్టి దాదాపు ఫెయిల్యూర్ అయిపోతుంది, ఫెయిల్యూర్ అయ్యారు. ఇటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు అనే చంద్రబాబు నాయుడిని ఆయన యొక్క టీడీపీ కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఎన్డీఏని వదిలేసి, ఎన్డీఏ ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసు, అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ బాబు ఆ ఢిల్లీ చుట్టూ తిరిగినా కానీ కనీసం ఏం మాట్లాడిన పరిస్థితి ఎప్పుడు ఇదయింది. ఆ అవమానాలు మొత్తం వీళ్ళకి తెలిసింది. గత్యంతరలేని పరిస్థితిలో వాళ్ళందరూ ఒప్పుకున్నారు, చేశారు. కానీ ఇప్పుడు మాత్రం సమయం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎన్డీఏ నుంచి విడిపోవటం విడిపోవటం మేలని చెప్పేసి సగటు టీడీపీ అభిమాని, అది యొక్క ఆంధ్ర రాష్ట్ర యొక్క ప్రజలు కూడా కోరుకుంటున్నారు. చంద్రబాబు ఎట్లానో మాట్లాడలేకపోయాడు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేకపోయారు. కానీ లోకేష్ బాబు ఇదే ఇదే కరెక్ట్గా తన యొక్క నాయకత్వ లక్షణాన్ని నిరూపించుకోవాల్సిన సమయం లోకేష్ బాబుకి ఆసన్నమైంది. యాక్చువల్గా తను మంచి నాయకుడే, కానీ కొంతమంది ఆయన పప్పు పప్పు అని చెప్పేసి ఆ విధంగా చేశారు. కానీ చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, సమర్థుడు. ఆయన యొక్క ఆయన మనం ఆయన మనం గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాము. ఆయన యొక్క ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఏంటనేది చాలా పరిణితిగా మాట్లాడుతున్నాడు. లోకేష్ బాబు విభజన హామీల గురించి కానీ వీటి గురించి కానీ గట్టిగా గళమెత్తి అదేవిధంగా అదేవిధంగా వైజాగ్ ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీ గురించి, పోలవరం పోలవరం కావాలి రావాల్సిన మనకి న- న- నిధులు ఆ, రాబట్టడంలో గ- గట్టిగా మాట్లాడాల్సిన అవసరం. అది లోకేష్ లోకేష్ నాయకు మన నాయకత్వం ఇప్పటి నుంచే గట్టిగా మా- గట్టిగా మాట్లాడటం మొదలెడితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తను ఒక దాదాపుగా ఆయన రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిదిలో ఆ ముఖ్యమంత్రి రే రేసులో తను ఉండే అవకాశం ఉంటుంది. ఇదే మంచి అతను. ఆ- అదేవిధంగా టీడీపీ శ్రేణులు కూడా భా భావిస్తున్నారు. బీజేపీ ఎట్టి పరిస్థితిలోనూ మనకి దాదాపు అన్యాయమే చేసింది. కానీ ఎప్పుడైనా ఆ మాట మాట్లాడటానికి కూడా ఇదవట్లేదు. దాదాపు అందరూ మ- దాదాపుగా ఉన్న రాజకీయ నాయకులు ఆ- ఆ- ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ద్రోహం చేస్తున్నారని మాత్రం చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే కనీసం మన మన అవసరాలు కూడా మ- ఏం ఏం అడగలేని పరిస్థితులను ఆ, ఉన్నామో వాళ్ళు కూడా ఇవ్వటం లేదు, గట్టిగా అడగటం లేదు. మోడీ వచ్చి మాటలు చెప్పేస్తున్నారు తప్ప మనకి చేసింది శూన్యం. కాబట్టి ఎప్పటికైనా మన తె- తెలుగు వాడిని, ఆ, సు- ఆ సుదర్శన్ రెడ్డిని మనం గెలిపించుకొని అదేవిధంగా అదేవిధంగా ఆంధ్రుల యొక్క ఆత్మ ఆత్మగౌరవమైన విశాఖ ఉక్కుని రక్షించుకునే ప్రయత్నం చేసి ఎన్డీఏకి తిరు ఎన్డీఏకి రా ఆ యొక్క కూటమి నుంచి బయటికి రావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాదాపుగా మెజారిటీ టీడీపీ అభిమానులు కోరుకుంటున్నారు.